ఎంత చక్కని మాట చూడండి. ఎవడును ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను ఏం చేశాడంట? బయలుపరిచాడు. దేవుడు స్తోత్రం కలుగును గాక. అద్వితీయ కుమారుడే బయలుపరిచాడు. చాలాసార్లు దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాకు కనిపించాడు, నేను అట్లా వెళ్తా ఉన్నాను, ఏ అట్లా కదరా ఇట్లా వెళ్ళు అన్నాడు కదా. నేను అక్కడ నిలబడి ఉంటే దేవుడు నా ముందు వచ్చి నిలబడ్డాడు, నాకు దారి చూపించాడు, నువ్వు నువ్వు అది కాదు ఇది చెయ్యి అన్నాడు, నువ్వు నువ్వు ఆ కూర కాదు ఈ కూర వేసి తిను అన్నాడు. ఏంటి ఈ మాటలు? చిల్లర మాటలు ఇవన్నీ కదా. నేను ఆ ఊరు వెళ్తుంటే ఏ ఆ ఊరు కాదు నువ్వు ఈ ఊరు వెళ్ళని చెప్పాడు నాకు. ఆ అక్క దగ్గరికి వెళ్ళమని చెప్పాడు, ఈ అన్న దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. ఎంతసేపు దేవుడికి పని లేదు ఇక అదే పని చెబుతుమే. ప్రపంచాన్ని ఏలే దేవుడు ఆయనకేం పని ఉంది? మన దగ్గర కూర్చుంటాడు. నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు వెళ్ళు, నాకు దేవుడు ఎటు చెప్పాడు, నువ్వు నీ చెప్పాడు, నా మీద ఎటు చెప్పాడంటే ఆ సొల్లు మాటలే వింటున్నారు తప్ప నిజ నిజాలు ఎవరును ఎప్పుడైనా దేవుని చూశారా? చూడలేదు. దేవుడు మనం ఎలా చూడగలిగామంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రూపంలోనే చూడగలిగాం. ఎప్పుడు ఎలా చూడగలుగుతున్నాం? ఎక్కువ ఎక్కడుందో అక్కడ దేవుడు ఉంటాడని మనం నమ్ముతున్నాం. సత్యం ఎక్కడుందో అక్కడ దేవుడు ఉంటాడని మనం నమ్ముతున్నాం. ఆయన ప్రేమ స్వరూపి, సత్య స్వరూపి. స్వరూపి అంటే ఆయన ప్రేమ రూపంలో ఉన్నాడు. మీరు, మేము, మనం ఒక ప్రేమ కలిగి చెడు ఆలోచన లేకుండా, ఒకరి మీద ఒకరు తప్పులు లేకుండా, భేదాలు లేకుండా, ఒకరి ఆపదలో ఉంటే ఒకరి బాధల్లో ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుని ప్రేమ చూపుతున్నాం అనుకోండి, ఆ ప్రేమ మనస్తత్వం కలిగి ఉన్నాం అనుకోండి, ఒకవేళ ఒక మాట అనుకున్నా సహించుకుంటూ ప్రేమ కలిగి ఉన్నాం అనుకోండి, ఆ ప్రేమ మధ్య ఎవరున్నట్టు కనిపిస్తారు? దేవుడు ఉన్నట్టు కనిపిస్తాడు. ప్రేమ రూపంలో దేవుడు ఉంటాడు, అంతే తప్ప దేవుడు డైరెక్ట్గా వచ్చి మనకి కనిపించనే లేడు. ఎవరు చూడలేరు దేవుడిని. సత్యస్వరూపి అంటే నీ ఎక్కడ యథార్థత ఉంటుందో, ఎక్కడ సత్యం ఉంటుందో, ఎక్కడ అబద్ధం లేకుండా నిజమే పలికే మనుషులు ఉంటారో వారిలో, వాళ్ళ గుంపులో, వాళ్ళ హృదయంలో ఎవరుంటారో దేవుడు కనిపిస్తాడు. ఈ సత్యం పలుకుతున్నారు, యథార్థం పలుకుతున్నారు, ఈ గుంపంతా ప్రేమతో ఉంటారు, సత్యంతో ఉంటారు అనుకున్నప్పుడు ఆ రూపంలో ప్రభువారు దేవుడు మనకు కనిపిస్తాడు. అంతే తప్ప దేవుడు దేవుడు వచ్చాడు, నన్ను అట్టు వెళ్ళమన్నాడు, నన్ను ఇట్టు వెళ్ళమన్నాడు కదా. ఒక అమ్మ చెబుతుంది ఈ మధ్య ఊడుస్తూ ఉంటే చెయ్యి నొప్పిగా ఉందంట, అంటే పరక కట్టుకుని పెట్టి ఊడుస్తూ ఉంటే కదా, ఊడుస్తుంటే దేవుడు చెప్పాడంట, అమ్మా అట్లా కాదు, నువ్వు పరక ముందుకు పట్టుకో అన్నాడంట. అప్పుడు మళ్ళీ ముందుకు పట్టుకున్నాక అప్పుడు చెయ్యి నొప్పి తగ్గిందంట. అంటే పరక పరక విషయంలో కూడా చెప్పడానికి దేవుడికి ఏం పనే లేదా చెప్పండి? నువ్వు ముందు ఆ కూర కలుపుకొని ఈ కూర కలుపుకో అని చెప్పే ఖాళీ ఉందా దేవుడికి చెప్పండి? ఎంత హీనంగా మాట్లాడుతున్నారండి దేవుణ్ణి, ఎట్లా చేసేస్తున్నారండి చివరికి ఒక మామూలు మనిషి కంటే అన్యాయంగా చేసేస్తా ఉన్నారు.
దేవుడు ఎంత విలువైనవాడో తెలుసా? ఎంత గొప్ప! భూమి ఆకాశములే వణుకుతున్నాయి, సాగరాలు వణుకుతున్నాయి, సృష్టి అంతా దేవుడి మాట వింటుంది, పశుపక్షాలు దేవుడి మాట వింటున్నాయి, సాగరములు శరములు దేవుడి మాట వింటున్నాయి. కానీ ఈ మనిషి ఏమంటున్నాడంటే చిన్న చిన్న వాటికి కూడా దేవుడిని అంటగట్టి ఏవేవో దేవుడు నాకు మాట్లాడేసేసాడని చెబుతూ ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి ఎవరు చూడరు. కానీ ఎప్పుడు చూస్తామంటే మనము కూడా ఈ శరీరాన్ని, మనం ఈ గుడారాన్ని వదిలేసి ఆత్మరూపంలో దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తామో, ఆయన ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి ఈ ఆత్మ ఆత్మను అప్పుడు చూడగలుగుతుందే తప్ప మనం డైరెక్ట్గా దేవుణ్ణి ఎప్పుడు కూడా చూడలేము. ఒక సూర్యుడినే చూడలేము, ఎండకు అల్లాడిపోతున్నాం మనం ఇప్పుడే. ఆయన ఎవరు? రవి కోటి తేజుడు. అలాంటి దేవుణ్ణి మనం చూడగలమా? ఈ శరీరంతో, ఈ పాపపు శరీరంతో ఎప్పుడు కూడా దేవుణ్ణి చూడలేము. ఆయన సత్యము ద్వారా మనకి దేవుడు ఎలా ఉంటాడని చెబుతున్నాడు, ప్రేమ ద్వారా దేవుడు ఎలా ఉంటాడని చెబుతున్నాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం మానవ రూపం అవతరించి ఆయన జీవించి ఆయన అనేక కార్యాలు చేసి ఆయన ప్రేమను చూపించడం ద్వారా ఓహో దేవుడు అంటే ఈ విధంగా ఉంటాడా అని ప్రభు శరీరం ద్వారా చూపించాడు, అంతే తప్ప డైరెక్ట్ దేవుని ఎవరు కూడా చూడలేరు. కాబట్టి వాక్ అయిన దేవుడు, వాక్యమైన దేవుడు కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చి నివసించి మనల్ని పరలోక నివాసులుగా చేయటానికి ఆయన ఏం చేశాడు? మన మధ్యన నివసించి మనకింత అద్భుతమైన భాగ్యాన్ని కృపతో, అంటే మనం ఏదో డబ్బులు కడితే కాదు, మనం ఏదో మంచివాళ్ళమని కాదు, మనమేదో గొప్పవారమనో జ్ఞానులమనో కాదు కదా, మనమేదో పరమ పవిత్రులమని అసలు కానే కాదు. ఆయన క్షమించి కృపతో మనకేం చేశాడంట? ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. ఇంత ఇచ్చిన దేవుణ్ణి, ఇంత భాగ్యాన్ని కలగజేసిన దేవుణ్ణి మన మనసారా, నోరారా, హృదయమారా, ఆత్మతో సత్యంతో ఆరాధన చేసి ఆ యొక్క అక్షయ లోకానికి మనము చేరుకోవాలి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.